మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నది ఆర్యోక్తి. అమ్మ సత్యం, నాన్న నమ్మకం. వారిని సేవించడం, పూజించడం, ఆరాధించడం మన కనీస కర్తవ్యం. ఎవరికైనా తల్లిదండ్రులే ప్రత్యక్ష దేవతలు. తల్లిదండ్రులను సేవించడం వల్ల సకల దేవతలు ప్రీతి చెందుతారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉన్న వారికి అపజయం ఉండదు. అనురాగం ఆత్మీయతకసలు పేరు అమ్మా, ఓర్పునకు అర్పణకు ఆనవాలు అమ్మా. అనురాగం ఆత్మీయతకసలు పేరు అమ్మా, ఓర్పునకు అర్పణకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మ అమ్మా, ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మ అమ్మా. ఈ లోకమనే గుడి చేరగా తొలివాకిలి అమ్మా, ఈ లోకమనే గుడి చేరగా తొలివాకిలి అమ్మా. అనురాగం ఆత్మీయతకసలు పేరు అమ్మా, ఓర్పునకు అర్పణకు ఆనవాలు అమ్మా. సృష్టికి ప్రతి సృష్టి చేయు శక్తి నీవే అమ్మా, సృష్టికి ప్రతి సృష్టి చేయు శక్తి నీవే అమ్మా. ప్రతి మనిషికి జన్మనిచ్చే బ్రహ్మ నీవే అమ్మా, ప్రతి మనిషికి జన్మనిచ్చే బ్రహ్మ నీవే అమ్మా. అనురాగం ఆత్మీయతకసలు పేరు అమ్మా, ఓర్పునకు అర్పణకు ఆనవాలు అమ్మా. మరు మల్లియ కన్నా తెల్లనిది, మకరందం కన్నా తీయనిది, మంచు కన్నా చల్లనిది, మరుమల్లె కన్నా తెల్లనిది అమ్మా నాన్నల మనసు. అది ఎంతమందికి తెలుసు? వాడని సుమగంధం, వీడని అనుబంధం, ఆత్మీయతకు అర్థం, అనురాగానికి రూపం అమ్మ ప్రేమ ఒక్కటే. అందుకే ఆ భగవంతుడు సైతం అమ్మ ప్రేమ కోసమే అవతారం ధరిస్తాడు.
అమృతం దొరికితే పంచుకునేవారు దేవతలు, కానీ దాన్ని కన్నపిల్లలకు పంచేవారు అమ్మా నాన్నలు. ఈ లోకాన్ని అంతా బ్రహ్మదేవుడు సృష్టిస్తే ఆ బ్రహ్మదేవుడితో భాగస్వామి అయి లోకంలోని ప్రాణులన్నిటినీ సృష్టిస్తుంది తల్లి. ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా నిస్వార్థంగా పెంచి పెద్ద చేస్తుంది. కడుపులో బిడ్డకు ఏమవుతుందో అని తనకు నచ్చిన ఆహారం కూడా తీసుకోదు. తొమ్మిది నెలలు రెండు మూడు కిలోల బరువు మోస్తూ చాలా బాధను భరిస్తూ తల్లి ఒక బిడ్డకు జన్మనిస్తుంది. నిజానికి ఇది ప్రతి తల్లికి పునర్జన్మ. తల్లి తన రక్తాన్ని పాలుగా మార్చి బిడ్డకు ఇస్తుంది. ఆమె తన చెమటను చిందించి తన పిల్లలను పోషిస్తుంది. తల్లి తొమ్మిది నెలలు తన గర్భంలో బిడ్డను మోస్తుంది. ఎటువంటి చికాకు లేకుండా తల్లి మలమూత్రాలు కడిగి బిడ్డను శుభ్రపరుస్తుంది. శిశువుకు స్నానం చేయిస్తుంది. ఆమెకు శిశువుకు ఆహారాన్ని అందిస్తుంది. ఆపై జో అచ్యుతానంద జో జో ముకుందా లాలి పరమానంద రామ గోవింద జో జో అంటూ తన బిడ్డ అచ్యుతుడు, గోవిందుడు, రఘురాముడు అంతటి గొప్పవాడు కావాలని బిడ్డలో వారిని చూసుకుంటూ లాలిపాటలతో జోలపాడి నిద్రపుచ్చుతుంది. గోరు ముద్దలతోటి కన్నా చిన్నా అని తీపి మాటలు నేర్పి తప్పటడుగులు సవరించి మంచి నడవడి నడక నేర్పుతుంది. మనందరికీ తల్లి మొదటి గురువు, తల్లి ఒడి మొదటి బడి. మన ఆరోగ్యానికి ఏమైనా లోటు కలిగితే, అనారోగ్యానికి గురైతే ఆమె ఏడుస్తుంది. మనం ఇబ్బందుల్లో ఉంటే తల్లి బాధను అనుభవిస్తుంది. తాను దాచుకున్నదంతా మనకే పంచిపెడుతుంది. తన నోమైన వ్రతమైన మన కోసమే చేస్తుంది. తన కోసం కాకుండా మన కోసమే బ్రతుకుతుంది. తల్లి హృదయం ప్రేమ, కరుణ, దయ, నిజాయితీ, త్యాగాలతో నిండి ఉంటుంది. లోకంలో చెడ్డ సంతానం ఉండవచ్చు, కానీ చెడ్డ తల్లిదండ్రులు ఉండరు. పిల్లలు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టినా, వృద్ధాప్యంలో ఒంటరిగా వదిలివేసినా తమ సంతానం సంతోషంగా వర్ధిల్లాలని తల్లిదండ్రులు కోరుకుంటారు.
అమ్మదనమున ఎంత కమ్మదనముందిరా, అమృతముకే ఆమె తీపి నేర్పిందిరా. అమ్మదనమున ఎంత కమ్మదనముందిరా, అమృతముకే ఆమె తీపి నేర్పిందిరా. ఆమె ఎదపై పడవలే ఎక్కి తొక్కినా, కరకు చేపలు డొక్కలో దూరి నిక్కినా. ఆమె ఎదపై పడవలే ఎక్కి తొక్కినా, కరకు చేపలు డొక్కలో దూరి నిక్కినా. వంతెనలతో గొంతు నులిమి బాధించిన, ఆనకట్టల ఊపిరాడకే చేసిన. వంతెనలతో గొంతు నులిమి బాధించిన, ఆనకట్టల ఊపిరాడకే చేసిన. సస్య సంతానాలు ఎదిగి ఒదగాలని, సస్య సంతానాలు ఎదిగి ఒదగాలని అని శుభముగా తలచి అనువనువు ఉప్పొంగు, అని శుభముగా తలచి అనువనువు ఉప్పొంగు. అమ్మదనమున ఎంత కమ్మదనముందిరా, అమృతముకే ఆమె తీపి నేర్పిందిరా. తల్లిని ఒక నదితో పోల్చి అద్భుతంగా నది పైన పడవలతో ఎక్కి తొక్కిన, ఆనకట్టలు వేసి గొంతు నులిమి బాధించిన నది మాత్రం సస్య సంతానాలు ఎదిగి ఒదగాలని, పైరు పంటలు పచ్చగా ఉండాలని ఆశీర్వదించి మనకు అందిస్తుంది. అదేవిధంగా బిడ్డలు అనేక విధాలుగా తల్లిదండ్రులను బాధించిన తల్లిదండ్రులు మాత్రం తమ బిడ్డలు వర్ధిల్లాలని, తమ బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మాత్రమే కోరుకుంటారు. అది తల్లిదండ్రుల ప్రేమ వాత్సల్యం. మనకు తీవ్రమైన బాధ కానీ దెబ్బ కానీ కలిగినప్పుడు అనోల అనాలోచితంగానే అమ్మ అంటాం. ఎవరికైనా ఎవరైనా ఎవరినైనా చూసినప్పుడు మనకు చాలా బాగా అనిపిస్తే ఏ తల్లి కన్నబిడ్డో అని అంటాం. ఎవరైనా మనకు సహాయం చేస్తే నీ తల్లి కడుపు చల్లగుండా అని దీవిస్తాం. రామాయణంలో విశ్వామిత్రులు రామ లక్ష్మణులను నిద్ర లేపడానికి కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం అంటూ ఓ కౌసల్యపుత్రుడా రామ లేవయ్యా అని నిద్రలేపాడు. అంటే పిల్లలు ప్రయోజకులైతే తల్లిదండ్రులకే ఆ గొప్పతనం లభిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు తన నెచ్చలి సఖుడు స్నేహితుడు అయిన అర్జునుడిని అనేక విధాలుగా సంబోధిస్తూ ఉత్తిష్ట కౌంతేయ అనడం మనం గమనిస్తాం. ఓ కుంతీపుత్రుడా లేవయ్యా అని అర్జునుడిని సంబోధించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే పిల్లల పిల్లలు ప్రయోజకులైతే వారి తల్లిదండ్రుల పేరు ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తం అవుతాయి. ఎందుకంటే పిల్లల అస్తిత్వం తల్లిదండ్రులే కదా. ఈ లోకంలో ఎన్ని ఉన్నా వెలకట్టలేని అమూల్యమైన సంపద తల్లిదండ్రులే. మాతృదేవోభవ పితృదేవోభవ అన్న దేశంలో ఈరోజు అమ్మా నాన్నలు అనాదరణకు గురై వృద్ధాశ్రమాలలో అనాథలుగా మిగిలిపోతున్నారు. ముసలివారైన తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు పంపుతున్నారు. అందరూ ఉండి అనాథలుగా తల్లిదండ్రులు ఒంటరి జీవితాలను గడుపుతున్నారు. తల్లిదండ్రులను దేవతలుగా పూజించే ఈ దేశంలో ఊరు వాడ వృద్ధాశ్రమాలు రావడం శోచనీయం, దురదృష్టకరం. అందరూ ఆలోచించవలసిన విషయం. ఇలాంటి పరిస్థితిలో జన్మనిచ్చిన వారికి జేజేలు పలికి కనిపెంచి బ్రతుకునిచ్చిన తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోవాలి. సమాజానికి ఆ బాధ్యతను గుర్తు చేయాల్సిన అవసరం మనందరికీ ఉంది. నవమాసాలు మోసి కనిపెంచి మలమూత్రాలు కడిగి మంచి చేసి లాలి పాటలతోటి జోలపాడి గోరు ముద్దలతోటి తీపి మాటలు నేర్పి ఉగ్గుపాల నుండి సభ్యతా సంస్కారాలను అందించిన తల్లిదండ్రులను వృద్ధాప్యంలో కంటికి రెప్పలా కాపాడుకోవాలని, వారిని సేవించి తరించాలి అని గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు ఉండి వారికి దూరంగా ఉండడం దురదృష్టం. తల్లిదండ్రులతో కలిసి ఉండి వారికి సేవ చేసుకోవడం నిజమైన మహద్భాగ్యం, అదృష్టం. నిజమైన వెల కట్టలేని ఐశ్వర్యం, సంపద తల్లిదండ్రులే కదా. తల్లిదండ్రులు, తల్లి తండ్రి తమ పిల్లలు గొప్పవారు కావాలని నిండు మనసుతో ఆశీర్వదిస్తూ ఉంది.
కలలన్నీ పండేను ఏదో ఒకరోజు, ఈ దేశానికి అవుతావు నువ్వే రారాజు. కలలన్నీ పండేను ఏదో ఒకరోజు, ఈ దేశానికి అవుతావు నువ్వే రారాజు అంటూ ఆశీర్వదిస్తుంది అమ్మ. అందుకే మరి ఢిల్లీకి రాజైన తల్లికి మాత్రం తనయుడే కదా. తల్లి గర్భంలో ఉన్నప్పుడే శిశువు అభ్యసనం మొదలవుతుంది. అందుకే తల్లి సంతోషంగా ఉండాలని గర్భవతిగా ఉన్నప్పుడే సీమంతం చేస్తారు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రహ్లాదుడు విష్ణుభక్తిని అలవర్చుకున్నాడు. సుభద్ర గర్భంలో ఉన్నప్పుడే అభిమన్యుడు పద్మవ్యూహం ఛేదించడం నేర్చుకున్నాడు. జిజియాబాయి ఛత్రపతి శివాజీకి ఉగ్గుపాలతో ధైర్య శౌర్యాలను రంగరించి నూరిపోసింది. ఎవరికైనా తల్లి ఒడే మొదటి బడి. లోకాలను చుట్టిరమ్మన్నప్పుడు విఘ్నేశ్వరుడు తల్లిదండ్రుల ప్రదక్షిణ చేసి ప్రథమ పూజకు అర్హుడైనాడు. తండ్రి మాట నిలబెట్టడానికి అడవులకు వెళ్ళి ఆదర్శాన్ని నెలకొల్పి మర్యాద పురుషోత్తముడైనాడు శ్రీరాముడు. గుడ్డివారైన తల్లిదండ్రులను కావడిలో మోసుకుంటూ తీర్థయాత్రలకు తీసుకువెళ్ళి తల్లిదండ్రులను సేవించడంలో అందరికంటే ముందు నిలిచాడు శ్రవణకుమారుడు. దేవవ్రతుడు తన తండ్రి శంతనుడికి వివాహం చేయడానికి తను ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసి మహామహితాత్ముడు భీష్ముడు అయ్యాడు. తన తల్లిదండ్రులైన దేవహూతి కర్దమ ప్రజాపతికి కపిల గీతను బోధించి జ్ఞానబోధ చేసి ముక్తి మార్గంలో నడిపించాడు కపిలముని. శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు తన తల్లి వినత దాస్య విముక్తి కల్పించడానికి అతి సాహసోపేతమైన కార్యం దేవతల వద్ద గల అమృతాన్ని తెచ్చి నాగుల తల్లి అయిన కద్రువ నుండి తన తల్లికి దాస్య విముక్తి కలిగించి ఆదర్శపుత్రుడుగా నిలిచాడు. ఎన్ని జన్మలెత్తితే ఆమె రుణం తీర్చుకోగలం? అమ్మ కన్నా కమ్మనైన మాట మరొకటి లేదు. అమ్మను మించిన మధురమైన భావం మరొకటి లేదు. పాశ్చాత్య నాగరికత ప్రభంజనంలో పడి కొట్టుకుపోతూ అపురూపమైన మన సంస్కృతి సాంప్రదాయాలను మంటగలుపుతూ అన్యోన్యమైన ఆత్మీయత అనుబంధాలకు దూరమవుతూ ఆధునిక సమాజం ప్రాణనాడులను సైతం స్పందింపచేయగల ఆ ప్రణవనాదం లాంటి కమ్మనైన అమ్మ అనే మాటను మర్చిపోతున్నారు.
మన జాతీయత మంటగల్పుకొని నిర్మర్యాద నీచ ప్రవర్తనకున్ లోబడి పారతంత్రమునకున్ దాసుండవై నీ పురాతన విజ్ఞాన విశేషశేముషిన సత్యం బంచు శంకింపగాచనునే నీ ప్రియ భారతము ప్రపంచ ఖ్యాతి నార్జింపది. ఈరోజు ఇంగ్లీష్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఏదో ఆ వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడితేనే గౌరవం అని అనుకోవడం దౌర్భాగ్యం. ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలన్నీ వారి మాతృభాషలో వారు విద్యాభ్యసనం చేసి అభివృద్ధి పథంలో దూసుకుపోతూ ఉంటే, ఇంకా ఆ బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన బానిస భావజాలం నుండి మనం బయటపడలేకపోతూ ఉన్నాం. మమ్మీ డాడీ అంటే అది గొప్ప గౌరవంగా భావిస్తూ ఉన్నారు. మరీ పిల్లలకు బలవంతంగా చెప్పి పిలిపించుకుంటూ ఉండడం శోచనీయం, దురదృష్టకరం. మమ్మీ అంటే చచ్చిన శవమే గదరా మా బాబు, మమ్మీ అంటే చచ్చిన శవమే గదరా మా బాబు, అమ్మా అన్న ఓ కమ్మని పిలుపే కోటి మధురానుభూతులు కొలుపు, అమ్మా అన్న కమ్మని పిలుపే మదిలోన కోటి మధురానుభూతులు కొలుపు, అమ్మా అమ్మా నినంతనే ఆత్మీయత అనుసరించి అనురాగము పొంగుగదరా మా బాబు, అమ్మా నినంతనే ఆత్మీయత అనుసరించి అనురాగము పొంగుగదరా మా బాబు. అందుకే మరి మమ్మీ డాడీ అని డమ్మీ మాటలు మరువు, ఇకనైనా అమ్మా నాన్న అంటే నెరా మనకు పరువు. మమ్మీ డాడీ అనే డమ్మీ మాటలు మరువు, అమ్మా నాన్న అంటే నెరా మనకు పరువు. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఓం తత్సత్.